32 నిర్గమకాండం 32వ అధ్యాయము చదువుకుందాం. చదువుతాను.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను,
కాగా యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి
నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశము నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయి నేను వారిని నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకొని దానికి సాగిలపడి బలినర్పించి, ఓయు ఇశ్రాయేలు, ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిరనెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచియున్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు, కావున నీవు ఊరకుండుము, నా కోపము వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసెదనని మోషేతో చెప్పగా, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బహుబలము వలన ఐగుప్తు దేశములో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా?
మరియు
ఆయన కొండలలో వారిని చంపునట్లును, భూమి మీద నుండి వారిని నశింపచేయునట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయెనని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి మల్లుకొని నీవు నీ ప్రజలను ఈ కీడు చేయక దాని గూర్చి సంతాపపడుము. నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలును జ్ఞాపకము చేసుకొనుము. నీవు వారితో ఆకాశ నక్షత్రము వలె మీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని మీ సంతానమునకిచ్చెదననియు, వారు నిరంతరము దానికి హక్కుదారులగుదురనియు వారితో నీతోడని ప్రమాణము చేసి చెప్పితివనెను.
అంతటా యెహోవా.
అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను.
ఇక్కడ లేఖనమందు మనం ఆలోచన చేస్తే నేటి దినాన మనం నేర్చుకునేటటువంటి అంశం ఏంటంటే దాగు చోటు. ఏమ్మా, మనము దాగు చోటు దేవుని యొద్ద దాగు చోటు. మనుషులకు దేవుని యొద్ద దాగు చోటు.
చోటు.
ఎక్కడ ఉంది దేవుని యొద్ద దాగు చోటు అని అంటే దేవుడే మనకు ఆశ్రయంగా ఉన్నాడు. ఏదైనప్పటికీ కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనకు సహాయం చేస్తూ ఉన్నాడు, మనకు కీడును గురించి తప్పించాలని ప్రయత్నము చేస్తున్నాడు. 11వ వచనం చూసినప్పుడు మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపము మండనేలా. దేవునికి కోపం వచ్చింది, దేవుడు కోపపడుతూ ఉన్నాడు. కోపపడడానికి గల కారణం ఏమిటి అని అంటే కాగా యెహోవా, 7వ వచనం, కాగా యెహోవా మోషేతో ఇట్లా నేను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. నీ ప్రజలు చెడిపోయి. ఏ విషయంలో చెడిపోయారు? నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకొని దానికి సాగిలపడి బలి నర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నేను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిరా.
చెప్పుకొనదను.
నేను జీవం కలిగినటువంటి దేవుని విడిచిపెట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒక పోత పోసినటువంటి దూడను బలిని అర్పిస్తూ సేవ, ఇదే దేవుడు మనకు అని చెప్పి ప్రజలకు చెప్తూ ఉంటున్నారు.
బలిని
అందుకనే మోషేతో చెప్తున్నాడు ఏమని అంటే, నీవు పిలుసుకొచ్చినటువంటి ఈ ప్రజలు త్రోవ తప్పిరి, వారికి నష్టం కలగక తప్పదు అనేటటువంటిది హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాడు. ఆ హెచ్చరిక జారీ చేస్తుంటే మరియు యెహోవా ఇట్లా నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనల్లని ప్రజలు. అంటే ఏం చెప్పినా లోబడనల్లని ప్రజలు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది.
లోబడను.
చాలాసార్లు మనం కూడా ఏం చేస్తామని అంటే లోబడినట్టుగానే ఉంటాము, లోబడకుండా ఉంటాము. మాట విన్నట్లనే ఉంటాము, విననట్లుగానే ఉంటాము. కాబట్టి లోబడకపోతే, దేవుని మాట వినకపోతే మనకు శ్రమలు కలుగుతవి, దేవుని ఉగ్రతకు మనం గురి అవుతాము. కాబట్టి దేవుని ఆశ్రయించుకోవడము, దేవుని దగ్గర దాగుకొని ఉండడము చాలా ప్రాముఖ్యమై ఉంది. ఆయన రెక్కల కింద మనం భద్రంగా ఉండడము ప్రాముఖ్యమైనది. అందుకనే మోషే గారు 11వ వచనంలో తెలియజేస్తున్నారు, మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని, యెహోవా నీవు మహాశక్తి వలన బహుబలము వలన ఐగుప్తు దేశంలో నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం మండనేలా, ఆయన కొండలలో వారిని చంపునట్టును భూమి మీద నుండి వారిని నశింపజేయునట్టును కీడు కొరకే వారిని తీసుకొని పోయెనని ఐగుప్తీయులు ఎలా చెప్పుకొనవలెను? నీ కోపాగ్ని నుండి మల్లు కొని నీవు నీ ప్రజలకు కీడు చేయక దాని గూర్చి సంతాప పడుము.
పడు.
నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇశ్రాయేలీలను జ్ఞాపకం చేసుకొనుము. నీవు వారితో ఆకాశ నక్షత్రముల వలె మీ సంతానము అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్తము భూమిని మీ సంతానమునకిచ్చేదననియు వారు నిరంతరం దాని హక్కుదారులగుదరనియు వారితో నీతోడని ప్రమాణం చేసి చెప్పితివనెను. అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాప పడెను.
పడను.
మానవాళి జీవితంలో మరి గుర్తు చేస్తున్నాడు, దేవునికే గుర్తు చేస్తున్నాడు. మోషే గారు ఏమని గుర్తు చేస్తున్నారని అంటే, ప్రభువా యెహోవా, నీ ప్రజలను ఆశీర్వదిస్తానని సెలవిచ్చినావు, తరతరములను కాపాడుతానని సెలవిచ్చినావు, విస్తరింపజేస్తానని సెలవిచ్చినావు. అబ్రహాము దేవుడవు, ఇస్సాకు దేవుడవు, యాకోబు దేవుడవు, ఇశ్రాయేలీయులకు నీవు ప్రమాణం చేసినావు ప్రభువా, జర దయవంచు నాయన. ఈ ప్రజలు ఒకవేళ నశిస్తే ఇందుకొరకే నన్ను మమ్మల్ని అక్కడ దొలకపోయినావా అని చెప్పి ఇది ఒక మాట వస్తుంది నాయన అని చెప్పి బ్రతిమాలుకుంటూ ఉన్నాడు. ఎందుకు బ్రతిమాలుకుంటున్నాడు అని అంటే, దేవుణ్ణి విడిచి మనం తప్పి పోకూడదు, విడిచి తప్పిపోకూడదు. కీర్తనలు 57 మొదటి వచనాన్ని చూద్దాం.
నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చియున్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చియున్నాను.
నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ చెరను జొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాను. ఎవరు చెప్తున్నారమ్మా ఇది?
దావీదు.
దావీదు సౌలు వద్ద నుండి పారిపోయినప్పుడు సౌలు తరుముతూ ఉన్నాడు. సౌలు దావీదును చంపాలని ఉద్దేశిస్తూ ఉన్నాడు. ఈటెతో దాడి చేస్తున్నాడు, తన మనుషులతో దాడి చేయించాలనుకుంటున్నాడు, చంపివేయాలనుకుంటున్నాడు దావీదును సౌలు గారు. కానీ దావీదు ఏ రోజు కూడా మరి సౌలును చంపే అవకాశం వస్తే కూడా చంపాలనే ప్రయత్నం మాత్రం దావీదు చేయలేదు. ఎందుకనంటే దేవుని చేత అభిషేకింపబడిన వాడు అని చెప్పి ఆయనను ఏమీ హాని చెయ్యలేదు. అయినా ఇప్పుడు సౌలు నుంచి ఒక సమస్య వచ్చింది. దావీదు గారు అంటున్నారు, ప్రభువా నన్ను కరుణింపుము, దేవా నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను.
నీ కార్యము సఫలము చేయు. దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును.
ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును.
నన్ను మృంగగోరు
నన్ను మింగ గ్రోరువారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును.
దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపా సత్యములను పంపును. నా ప్రాణము సింహముల మధ్యనున్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను.
నా ప్రాణము సింహముల మధ్య నున్నది, కోపోద్రేకుల మధ్య నేను పండుకొనుచున్నాను.
వారి దంతములు శూలములు అవి
వారి దంతములు శూల్యములు అవి అంబులు, వారి నాలుక వాడిగల కత్తి.
అంబులు, వారి నాలుక వాడిగల కత్తి. దేవా, ఆకాశము కంటే అత్యున్నతముడవు నీవు కనపరుచుకొనుము.
దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకొనుము.
నీ ప్రభావము సర్వభూమి మీద కనబడనిమ్ము.
నీ ప్రభావం సర్వభూమి మీద కనబడనిమ్ము.
నా అడుగులను
నా అడుగులను చిక్కించుకొనుటకై వారు వల ఎడ్డిరి.
వారు వల ఎడ్డిరి. నా ప్రాణము కృంగి ఉన్నది.
నా ప్రాణము కృంగి ఉన్నది.
నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి.
నా ఎదుట గుంట త్రవ్వి దానిలో తామే పడిరి.
నా హృదయము నిబ్బరముగా నున్నది.
నా హృదయము నిబ్బరముగానున్నది. దేవా, నా హృదయము నిబ్బరముగానున్నది.
దేవా, నా హృదయమును నిబ్బరముగా నున్నది. నేను పాడుచు స్తుతిగానము చేసెదను.
నేను పాడుచు స్తుతిగానము చేసేదను.
నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితార మేలుకొనుడి.
నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఆయన పాడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, పాడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. పాత నిబంధన కాలంలో మరి నా ప్రాణమా మేలుకొనుము, స్వరమండలమా సితార మేలుకొనుడి, నేను వేకువన లేచెదను.
నేను వేకువనే లేచెదను.
నీ కృపను ఆకాశము కంటే ఎత్తైనది, నీ సత్యము మేఘమండలం వరకు వ్యాపించి ఉన్నది.
నీ కృప నీ సత్యము మేఘమండలం వరకు వ్యాపించి ఉన్నది. ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను.
ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులు నేను చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను.
దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవుగా నిన్ను కనపరుచుకొనుము.
దేవా, ఆకాశము కంటే అత్యున్నతుడవు, నిన్ను కనపరుచుకొను, నిన్ను కనపరుచుకొనుము.
నీ ప్రభావము
నీ ప్రభావము సర్వభూమి మీద కనబడ నిమ్ము.
సర్వభూమి మీద కనబడనిమ్ము.
ఎట్లుందంట? ఆకాశమంత ఉన్నతంగా ఉందంట. ఆశీర్వాదాలు, దీవెనలు, ఉగ్రత నుంచి తప్పించడానికి ఆకాశం నుండి ఒక ఆజ్ఞ ఇస్తే చాలంట. దావీదు గారు మొరపెడుతూ ఉన్నారు, నాకు చుట్టూ ఉన్నటువంటి వారు అంబులు నింపుకొని ఉన్నారు, వారు నోరు కత్తిలాగా దూసుకొని వస్తూ ఉన్నారు, అనేకులు నన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నారు, సౌలు రాజు వెంబడ పెట్టి ఉంటున్నాడు ప్రజలను, అయినప్పటికీ నాయనా నన్ను నీవు కరుణింపము. అంటే అక్కడున్నటువంటి ప్రజలు ఎవరు నన్ను కరుణింపరని చెప్పి గ్రహించిండు. ఎవరు గ్రహించిండ్రు? దావీదు గారు గ్రహించారు. కాబట్టి ఆయన పడుకోవాలన్నా లేవాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది, చుట్టూ శత్రువుల మధ్యలో ఉన్నాడు. మరి అలాంటి సమయంలో ఎవరికి మొరపెడుతున్నాడు?
దేవుడు.
దేవునికి. నా దాగు చోటు నీవే అని. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన మా దేవా, అత్యంత ప్రేమ స్వరూపీవి నీవు, ఆరాధింతును నిన్నే. ఆయన అత్యంత ప్రేమ స్వరూపుడై ఉంటున్నాడు. కాబట్టి ఆయనను ఆరాధించడము మన యొక్క బాధ్యత అయి ఉంటున్నది. యెషయా 25వ అధ్యాయము 4వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. యెషయా 25:4 వచనాన్ని చూద్దాం.
కాబట్టి బలిష్ఠులైన జనులు నిన్ను ఘనపరచెదరు, భీకర జనములు పట్టణస్థులు నీకు భయపడుదురు.
కాబట్టి
ఎండిన దేశములలో ఎండ వేడిమి అణగిపోవునట్లు నీవు అన్యుల ఘోషను అణచివేసితివి.
మేఘఛాయ వలన ఎండ అణచివేయబడినట్లు బలాత్కారులు జయకీర్తన అణచివేయబడును.
చూడండి ప్రియమైనటువంటి వారు, 4వ వచనం చూస్తే, కాబట్టి బలిష్ఠులైన జనులు నిన్ను ఘనపరచెదరు, భీకర జనముల పట్టణస్థులు నీకు భయపడుదురు.
భయపడుదురు.
భయపడుదురు. ఎప్పుడైతే మనం దేవునికి భయపడేటటువంటి మంచి మనసు మనకుంటే దేవుడు మనల్ని ఏం చేస్తాడు? ఆశీర్వాదమయ్యా ఆశీర్వదిస్తాడు. ఎవరికి భయపడాలి మనము? దేవునికి భయపడాలి. తర్వాత ఎవరికి భయపడాలి? తల్లిదండ్రులకు భయపడాలి.
తల్లిదండ్రుల.
భయపడడం అని అంటే లోబడడం, వినడం, మాట వినడం. భయము అని అంటే గదగద గదగద గద వణుక్కుంటా చలిలో ఉన్నట్లు కాకుండా, భయము అని అంటే భక్తితో కూడినటువంటి భయం, దేవుని దగ్గర తల్లిదండ్రులతోటి ప్రేమతో కూడినటువంటి భయం. మా అమ్మ చెప్పింది, మా నాన్న చెప్పిండు, నేను వినాలే. అటువంటి సమయంలో స్నేహితులు ఎవరైనా కానివ్వండి, ఎక్కడికైనా రమ్మంటే మా అమ్మకి పని చెప్పింది, ఆ పని చేసిన తర్వాత వీలైతే నేను వస్తాను, లేదంటే నేను రాలేను, నిక్కచ్చిగా చెప్పేయాల్సింది. ఎందుకనంటే ఇక్కడ ఇంటే దీవెన ఉంది, అక్కడికి వెళ్తే శాపము. కాబట్టి ఎప్పుడైనా ఏ సమయంలో అయినా కూడా దేవునికి మనం మొరపెట్టాలి. అలాగనే తల్లిదండ్రుల మాటకు విధేయులు కావాలి. 51వ అధ్యాయము యెషయా 16 వచనాన్ని చూద్దాం.
నేను ఆకాశములను స్థాపించినట్లును భూమి పునాదులను వేయునట్లును నా జనము నీవే అని సీయోనుతో చెప్పునట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను.
ఏం చేసిండంటే, నేను ఆకాశమును స్థాపించినట్లు భూమి పునాదులను వేయునట్లును నా జనము నీవే అని సీయోనుతో చెప్పినట్లును నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను.
కప్పి ఉన్నాను.
ఆయన చేతి నీడలో మనల్ని కప్పి ఉన్నాడు. మనం అది తెలియక మనమేమనుకుంటామని అంటే మన సొంత జ్ఞానంతో మనం బతుకుతున్నాం అనుకుంటాం, మన సొంత తెలివి మనకు ఆధారం అనే మనం అనుకుంటాం, మన సొంత బలం మనకు ఆధారం అనుకుంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, నా రెక్కల నీడలో మిమ్మల్ని కప్పి ఉన్నాను అని సెలవిస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా నాకు వాక్యం చెప్పాలి అని అంటే ఎక్కువ సమయమే చెప్పాలనుకుంటా నేను, పరిపూర్ణంగానే చెప్పాలనుకుంటా వాక్యం. కొద్ది కొద్దిగా చెప్పాలంటే నాకు ఇష్టము అనిపించదు. ఎందుకంటే ఆ కొద్దిలో పరిపూర్ణమైనటువంటి సబ్జెక్టు మీ మధ్యలోకి చేరదు, అర్థము కాదు. ఒక్కొక్క విషయాలను మనం ఇప్పుడు యెషయాలో 57లో చూస్తే 51లో చూస్తే ఇంకా మొదటి నుంచి కొన్ని వచనాలు చూడాల్సి మనకు ఉంది. అలాగనే కీర్తనలో 25, యెషయా 25 చూస్తే అక్కడ కూడా కొన్ని వచనాలను మనం చూడాల్సి ఉంది. ఎట్లానంటే మనము 32 నిర్గమకాండం చూసినప్పుడు 7వ వచనమే మనకు 11వ వచనమే మనకు బేసిక్, కానీ 7 నుంచి 14 వరకు చదివితే దాని అంతర్భాగం మనకు అర్థమవుతుంది. అలాగనే కీర్తనలు కూడా 57 1వ వచనమే ప్రాముఖ్యమై ఉంటున్నది మనకు, కానీ 11 వరకు చదివితే దాని సారాంశం మనకు అర్థమవుతుంది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఆయన నేను ఆకాశములను స్థాపించినట్లును భూమి పునాదులను వేయినట్లును నా జనము నీవే అని సియోనుతో చెప్పినట్లు నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ఒక సహోదరుడు పాట కూడా పాడతాడు, నీ చేతి నీడలో నన్ను కప్పుకుంటివి అని చెప్పి ఓసన్న గారు పాట పాడతారు చాలా సందర్భంలో. ఎందుకనంటే ప్రతిదీ కూడా వాక్యంతో పాటలు తయారవుతున్నాయి, వ్యక్తిగతమైనటువంటి మాటలతో పాటలు తయారు కావు. మరి మత్తయి సువార్తను చూసుకొని వాక్య భాగాన్ని మనము ముగించుకుందాం. మత్తయి సువార్త 23వ అధ్యాయము మరి ఎన్నో వచనం నుంచి అని అంటే 37 మనం బేసిక్ అనుకున్నాము, కొంచెం ముందుకు కూడా చదువుకుందాము. 23 ఒక్క సెకండ్. 23వ అధ్యాయము 37వ వచనం మనం చదువుకోవాలనుకుంటున్నాము. 29 నుంచి చదువుకుందాం.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా,
అయ్యో అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా,
పరిసయ్యులారా, మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు
మీరు ప్రవక్తల సమాధులను కట్టించుచు
నీతిమంతుల గోరిలను శృంగారించుచు,
నీతిమంతుల గోరీలను శృంగరించుచు,
మనము మన పితరుల దినములలో
మనము మన పితరుల దినములలో వండిన ఎడల ప్రవక్తల మరణ విషయములలో వారితో పాలివారమై ఉండక పోదుమని చెప్పుకొందురు.
ఉండిన ఎడల ప్రవక్తల మరణ విషయములో వారితో పాలివారమై ఉండకపోదుమని చెప్పుకొందురు. మీ అందువలననే మీరు ప్రవక్తలను చంపిన వారి కుమారులై ఉన్నారని మీ మీద మీరే సాక్ష్యము చెప్పుకొనుచున్నారు.
అందువలననే మీరు ప్రవక్తలను చంపిన వారి కుమారులై ఉన్నారని మీ మీద మీరే సాక్ష్యం చెప్పుకొనుచున్నారు.
మీరును మీ పితరుల పరిమాణము పూర్తి చేయుడి.
మీరును మీ పితరుల పరిమాణము పూర్తి చేయుడి.
సర్పములారా, సర్ప సంతానమా, నరశిక్షణను
సర్పములారా, సర్ప సంతానమా, నరక శిక్షను మీరెలాగూ తప్పించుకొందురు?
మీరెలాగూ తప్పించుకొందురు? అందుచేత
అందుచేత ఇదిగో నేను మీ యొద్దకు ప్రవక్తలను, జ్ఞానులను, శాస్త్రులను పంపుచున్నాను.
మీరు వారిలో
మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు, కొందరిని మీ సమాజ మందిరంలో కొరడాలతో కొట్టి పట్టణం నుండి పట్టణమునకు తరుముదురు.
కొందరిని మీ
నీతిమంతుడైన ఏబేలు రక్తం మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా రక్తం వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును.
ఇవన్నీ
ఇవన్నీ ఈ తరముల వారి మీదికి వచ్చునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. 37.
యెరూషలేమా,
యెరూషలేమా, యెరూషలేమా, ప్రవక్తలను చంపుచును, నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచును ఉండుదానా?
చంపుచును, రాళ్లతో కోడి తన
కోడి తన పిల్లలను రెక్కల క్రింద ఎలాగు చేర్చుకొనునో అలాగే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు చేర్చుకొనవలెనని ఉంటిని గాని మీరు ఒల్లకపోతిరి.
మీరు ఒల్లకపోతిరి.
ఇదిగో మీ ఇల్లు మీకు విడువబడి ఉన్నది. ఇది మొదలుకొని ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని మీరు చెప్పు వరకు నన్ను చూడరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నా. ఎందుకు అని అంటే, ఎప్పుడైతే ఏ ఇల్లు అయితే స్తుతింపబడుతున్నటువంటి ఇల్లు ఉందో ఆ ఇంటికి దేవుడు కీడు రాకుండా కాపాడుతాడు. తాత్కాలికమైనటువంటి కొన్ని శోధనలు ఈ లోకానుసారంగా రావచ్చు, కానీ ప్రాణం పోయేటటువంటి పరిస్థితులు మాత్రం ఆ ఇంటికి దేవుడు రానివ్వడు. ఏ ఇంట్లో అయితే ప్రార్థన జరుగుతుందో, ఏ ఇంట్లో అయితే స్తుతి చెల్లించబడుతుందో, ఏ ఇంట్లో అయితే వాక్యం చదవబడుతుందో, ఏ ఇంటి వారైతే దేవునికి లోబడుతూ ఉంటున్నారో, ఆయన రెక్కల కింద దావీదు గారు ఆశ్రయాన్ని కోరినట్టుగా కోరుతూ ఉన్నారు, మనం కూడా ఆయన ఆశ్రయం కింద భద్రంగా దాగుకొని ఉండాలి, ఒదిగి ఉండాలి. ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలి. కాబట్టి మనము మన ఆలోచనలు, ఉద్దేశాలు ఏం చేయాలి అని అంటే దేవుని కృపలో భద్రపరచుకొని ముందుకు కొనసాగేటటువంటి వారిగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు నాయన. ఈ ఉదయకాలాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. నేటి దినాన మీ చిత్తానుసారమైనటువంటి వాక్య భాగాలను మేము పరిశీలన చేసి ఉంటుండగా, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామముల కూడి ఉంటే వారి మధ్యలో నేను ఉంటానని మీరు సెలవిచ్చి ఉంటున్నారు నాయన. మేము ఇక్కడ నలుగురం ఉంటూ ఉన్నాము, మాతో పాటు మీరు ఐదుగురం ఉంటున్నామని నిశ్చయంగా మేము నమ్ముతూ ఉంటున్నాం నాయన. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి మా ప్రియులందరినీ దీవించి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని ఈ మనవులు యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.